హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు తిరుపతిలో PPJ 3వ వార్షికోత్సవం సందర్భంగా జరుగుతున్న సభకు మనం మొక్కలు ఇవ్వటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ మొక్కలను మనం నెల్లూరు నుంచి తీసుకొని రావటం జరిగింది. అందరికీ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మొక్కలు ఇవ్వాలి, వాటిని సంరక్షించుకునే బాధ్యతగా వాళ్ళు తీసుకునేలాగా చూడాలి అన్న ఉద్దేశంతో మనం ఇక్కడ మొక్కలు ఇవ్వటం జరిగింది ఫ్రెండ్స్. జామ, ఉసిరి, నేరేడు, సీతాఫలం ఇలా వివిధ రకాల పళ్ళ మొక్కలను తీసుకొని రావటం జరిగింది. వచ్చిన అందరికీ కూడా బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ వారి ఆధ్వర్యంలో మొక్కలు ఇవ్వటం జరిగింది ఫ్రెండ్స్. మీటింగ్కు వచ్చిన వారికే కాకుండా ఆ వీధిలో ఉన్న అందరికి కూడా ఈ మొక్కల పంపిణీ కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది ఫ్రెండ్స్. ఇంత అద్భుతమైన కార్యక్రమంలో మనం భాగస్వామ్యులమైన దానికి హృదయపూర్వకంగా పీపీజే ట్రస్ట్కు కృతజ్ఞతలు తెలుపుకుందాం ఫ్రెండ్స్. Thank you.